Naa Anveshana గారు అన్నారు కదా, సో వీళ్ళిద్దరిని పక్కన పెడితే దేవతల గురించి కూడా మాట్లాడారు.
అవునవును,
అలాంటి వ్యక్తిని యాక్షన్ తీసుకోవాలా లేదా మరి?
ఖచ్చితంగా మన దేశంలో ఉన్న దేవుళ్ళని, దేవాలయాలను, మన దేశంలో ఉన్న పెద్దవాళ్ళని అందరినీ తిట్టిన దానికి బూతులు అడిగాడు. మళ్ళీ బూతులు చూడండి, అన్యాయం అండి. బూతులు అడిగినా ఖచ్చితంగా అతని మీద యాక్షన్ తీసుకోవాలి, అతనికి శిక్ష పడేట్టుగా చేయాలి. అతనికి అందరూ అన్ఫాలో చేసిండి. నిన్నటిదాకా నేను అతని ఫ్యాన్ని, నా అన్వేషణ ఫ్యాన్ నేను. నిన్నటిదాకా నిన్నటిదాకా నేను నా అన్వేషణ పెద్ద ఫ్యాన్ని. కానీ ఈరోజు నేను వాడు ఫ్యాన్ కాదు. నేను వాడు ఒక దేశ ద్రోహి అయిపోయాడు, దేశ దిమ్మర కాడు. పెళ్లి కాల చేసుకోడు, పెళ్లి వదిలేస్తాడు. కాబట్టి ఏంటంటే పెళ్లి చేసుకోడు, దేశాల మీద పడి తిరగతాడు. పద్నాలుగేళ్ల పాపతో కూడా వాడు అలా తీసాడు అంటాడు. చూడండి ఎంత అన్యాయం చూడండి, ఎంత దారుణం అండి. ఓడే నీతులు మళ్ళీ పద్నాలుగేళ్ల పాపతో వీడియోలు చేసి ఏదంటే చేసి ఓడే నీతులు మాట్లాడతాడు, చిన్న పాపకి ఏం అర్థం అవుతుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఖచ్చితంగా దేశానికి ప్రమాదమే. దయచేసి శివాజీ గారి మీద కేసులు వెనక్కి తీసుకోవాలి. అలాగే ఇందులో ఎవరెవరు ఎవరెవరు పెద్దవాళ్ళందరూ ఇన్వాల్వ్మెంట్ అయి ఉన్నారు, వాళ్ళు దయచేసి దయచేసి తప్పేసుకోండి. పబ్లిక్లో పబ్లిక్లో జనాలను అడగండి, బయట వచ్చి తిరగండి ఒక్కసారి, మీకు అర్థమవుతాయి జనాల పరిస్థితి ఏంది, జనాలు పడే కష్టం ఏంది. లేదా ఆ సినిమా ఫీల్డ్లో చేసి ఆడవాళ్ళకి డబ్బులు లేవా, వాళ్ళు ఏమైనా పేదవాళ్ళ, లేదా వాళ్ళకి ఏమైనా బట్టలు లేవో చెప్పండి. వాళ్ళకి అన్ని పరిస్థితులు బాగానే ఉన్నాయి. లేదా బట్టలు లేకుండా అలాంటి బట్టలు వేసుకున్నావయ్యా మాకు దిక్కు లేదంటే అప్పుడు అనుకోవచ్చు.
అంటే ఆ బట్టల్లో నాగరికత ఉంటుంది అని అంటుంది కదా అనసూయ.
చూడండి ఆ బట్టలో నాగరికత, అవ్వా అన్యాయమైన ప్రపంచం, దేశం దారుణం, దేశం ఎక్కడ పోతుంది, ఈ దేశం ఏమైపోతుంది చెప్పండి. మన దేశం, మన దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ అందరిలో ఉంది. చూడండి మగవాళ్ళని కళ్ళు మూసుకొని తిరగాల, అప్ప కళ్ళు మూసుకొని ఎలా అంటే కళ్ళు మూసుకొని తిరిగితే ఎన్ని అనర్థాలు. ఎవరిని పడితే వాళ్ళని పట్టేసుకోవాలి, ఎవరిని పడితే వాళ్ళని ముద్దు పెట్టేసుకోవాలి. అనసూయను కూడా పెట్టుకోవాల్సి వస్తుందేమో. ఇంకా కళ్ళు మూసుకొని తిరుగుంటే అనసూయను పట్టేస్తే ఏం పరిస్థితి. కాబట్టి ఏంటంటే
మరి అలాంటి మగవాళ్ళే చెప్తున్నారు కదా, మేము ఇలాంటి చిన్న చిన్న బట్టలు వేసుకోవచ్చు, మీకు వేసుకుంటే రైట్ ఉంది, మాకు చూసే రైట్ ఉంది అని చెప్పేసి అంటున్నారు.
ఏమని
మరి మగవాళ్ళకి ఏం చెప్తారు?
అవునవును, మగవాళ్ళు ఏంటంటే వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళ అమ్మనో మా అమ్మనో మా అక్క మా చెల్లు వేసుకొని తిరిగితే యాక్సెప్ట్ చేయమంటారు. అరే మా అమ్మ అట్టుంది, మా అక్క అట్టుంది, మా చెల్లి అట్టుంది, కానీ బయట వాళ్ళందరూ అలాగే చూడాలని వాడు ఆశ పడతాడు అన్నమాట. కాబట్టి మన అమ్మనే మన అక్కని ఎలా గౌరవిస్తాం, పరాయి స్త్రీని కూడా నువ్వు అలాగే ఏం చేయాలి, గౌరవం పెంచాలి. నువ్వు నువ్వు రెస్పెక్ట్ ఇవ్వాలి నువ్వు పరాయి స్త్రీకి కూడా.
ఓవరాల్ గా అనసూయ గురించి ఏమంటారు బ్రో?
మా బాడీ మా ఇష్టం, మీరు చూసే చూపులోనే తప్పు ఉంది అంటున్నారు. దానికి ఏమంటారు?
అనసూయకి ఓవరాల్ చెప్పేదలా ఒకటి ఫైనల్గా, పెట్టిన కేసులు వెనక్కి తీసుకో, మన దేశం కలిసిపో, అందరిలో మన స్త్రీలలో తెరుగు, బయటికి రా. ఇప్పటికైనా నువ్వు కళ్ళు మూసుకున్నావు, కళ్ళు తెరువు, బయటికి రా. ఈ సమాజంలో స్త్రీలు ఉన్నారు చూడు, ఈ దేశం చూడు, ఇక్కడ ఉన్న కష్టం చూడు. ఎంతసేపు ఇలాంటి మాటలు మాట్లాడుతుంది కానీ సినిమా ఫీల్డ్లో కష్టాలు పడ్డా పేదవారికి సమస్య వస్తే ఎవరు మా మాట్లాడరు చూడండి. అనసూయ ఎక్కడ పోయింది? ఒక చిన్న మాట అయిన దాకా నువ్వు బయటకు వచ్చావే, అరిచినావే, మరి మిగతా దగ్గరలో పేదవాళ్ళకి అన్యాయం జరిగినప్పుడు నువ్వు ఎక్కడ పోయావు? మాట్లాడతావు ఎందుకు? అక్కడ మాట్లాడితే మనం ఫేమస్ కాలేము, ఎక్కడ మాట్లాడితే ఫేమస్ అవుతామని. కాబట్టి నేను కూడా నాకు స్వార్థం ఉంది, దయచేసి ఏమనుకోబండి, నేను కూడా ఫేమస్ అవ్వాలని మాట్లాడతాను. కానీ ఫేమస్ అవ్వాలనుకున్నా నిజం మాట్లాడతా, నిజం, నిజాయితీ, నిజం మాట్లాడతా, నిజాన్ని బయటకు తెస్తా, నిజాన్ని పంచుతా, నిజాన్ని మీ అందరికీ తెలిసేటట్టు చేస్తా.
ఓకే.
ఇంకొక వారం రోజులు అనసూయ గారి ఇంటికి పోతా, అడగతామని మీరు చేసిన తప్పమ్మని ప్రశ్నిస్తా. నాకు హక్కు ఉంది, ఇది నా దేశం. జై బోలో భారత్ మాతాకి జై, శివాజీ అన్నకే జై.